తర్వాత మీ ఇద్దరు మాట్లాడమ్మా. మీరు వచ్చి మీ పేరు చెప్పి మాట్లాడమ్మా. రా, ఎక్కడి నుంచమ్మా నువ్వు?
చెరుకుపల్లి చెరుకుపల్లి అండి.
ఏమ్మా? చెరుకుపల్లి.
నమస్తే
మాట్లాడమ్మా.
అందరికీ నమస్కారం అండి. మాట్లాడనా? అందరికీ నమస్కారం అండి. సీఎం గారికి ప్రత్యేకంగా నమస్కారం. సభకు వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. సార్, మాకు ఐదు సంవత్సరాల నుంచి త్రిప్ట్ ఆగిపోయిందండి. మేము కొంచెం జమ నేసినప్పుడు కొద్దిగా జమ చేసాం అనుకోండి, హండ్రెడ్ చేస్తే వాళ్ళు కూడా హండ్రెడ్ చేసి మాకు తర్వాత ఇస్తారు. అవి ఆపేశారు. నూలుకి సబ్సిడీ ఆపేశారండి. ఆ సబ్సిడీ కూడా ఇవ్వాలి. ఇవి ఆపేశారు. జిఎస్టీ కూడా మీరు తీసేసి మాకు చేనేతకి ఎక్కువ సాయం చేయాలని అనుకుంటున్నాను. ఇంకేమండి, ఇంకొకటండి, అది మనకి ఇప్పుడు పబ్లిక్ కొనడం తగ్గిపోయారు. ఇదివరకు సంక్రాంతి, దీపావళి అలాంటి పండుగలు వస్తే చేనేత సొసైటీస్లో రిబేట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు రిబేట్ ఎత్తేసారండి. ఇప్పుడు దానివల్ల కూడా సేల్స్ తగ్గిపోయింది. మా ఎక్కువ సేల్ ఉందనుకోండి, మనం ఎక్కువ నేసి ఎక్కువ మనకి సొసైటీకి ఎక్కువ యూజ్ అవుతుంది కదా. అదొకటి మీరు హెల్ప్ చేయాలండి. రిబేట్ ఒకటి ఇవ్వాలి, ఎక్కువ సేల్ అయ్యేలాగా చూ చూడాలి. ప్లస్ ఇప్పుడు ఈ హ్యాండ్లూమ్కి ఈ హ్యాండ్లూమ్ వచ్చేదానికి థౌజండ్ ఉందనుకోండి, పవర్ లూము సేమ్ అలాగే చేసి ఎయిట్ హండ్రెడ్గా అమ్ముతున్నారు. అప్పుడు ఇది తగ్గిపోతుంది, హ్యాండ్లూమ్ సేల్ తగ్గిపోతుంది. అదొకటి మీరు అరికట్టాలండి.
ఓకే అమ్మా.
Thank you అండి. Thank you madam.
resound Resound ఉందా? బా, అది ఉన్న ఉంటే కూడా లాభం లేదు, వినపడడం లేదు, అర్థం కావడం లేదు. రీసౌండ్ వచ్చి మాట్లాడా, నువ్వు మాట్లాడు. ఓకే మాట్లాడు.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా
కొంచెం మైక్ బాగా పెట్టుకోమా.
జాతీయ చేనేత జాతీయ చేనేత దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా Chandrababu naidu గారికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా సార్, వీవర్స్ తరపున ముఖ్యంగా నా ధన్యవాదాలు సార్. చీరాల వీవర్స్ తరపున ముఖ్యంగా నా ధన్యవాదాలు సార్. ఎందుకనగా సార్, రెండు వేల పద్దెనిమిదిలో కృష్ణమోహన్ ఆధ్వర్యంలో మీరు చీరాలు ఇచ్చేశారు సార్. జా మాకు చేనేత కార్మికులకు ఆ రోజు కనుల పండగ, పెద్ద పండగ అనమాట. మళ్ళా ఈ రోజున కూడా అనౌన్స్మెంట్ చేశారు సార్. మా చీరాల ప్రజలంతా, వ్యూవర్స్ అంతా ఇవాళ మీకు రుణపడి ఉంటారు సార్ చేనేత దినోత్సవం సందర్భంగా. సార్, ఏం లేదు సార్, మన సొసైటీ మన అంతకుముందు క్రితం మన గవర్నమెంట్లో మాకు సొసైటీలకి పావలా వడ్డీలు, యార్న్ సబ్సిడీ వచ్చేవి సార్.
ఇప్పుడు ఈ క్రితం ఐదు సంవత్సరాల నుంచి ఏం లేవు సార్. దానికి తోడు మాకు కరోనా ఒకటి వచ్చి మా వేవర్స్ అంతా అతలకుతలంగా ఉన్నారు సార్, దయనీయ స్థితిలో ఉంది సార్. కాబట్టి మీరు మళ్ళీ మీరు తమరు మనవి చేసిన విధంగా మాకు పావలా వడ్డీలు, రుణమాఫీలు, మా మా పావలా వడ్డీలు, మా మార్కెటింగ్ ఇన్సెంటివ్ మంజూరు చేసి చేయవలసిందిగా కోరుతున్నాం సార్. సార్ ఇప్పుడు మీరు డ్వాక్రా మహిళలకి జీరో వడ్డీ ప్రకటించున్నారు, ఇస్తున్నారు సార్. అట్టనే మా డ్వా మాకు సొసైటీలకు కూడా జీరో వడ్డీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ పావలా వడ్డీలు కట్ట కడుతున్నాం సార్. జీరో వడ్డీ చేయవలసిందిగా కోరుతున్నాం sir. Thank you sir.
ఇప్పుడు
సార్ మంగళగిరి సార్.
మంగళగిరి.
అమ్మాయిని అప్పుడు ఉక్రెయిన్ వెళ్ళినప్పుడు మీరే మా అమ్మాయిని రక్షించారు సార్. అది కూడా రెండు మాటలు చెప్తారు సార్. ఆ రోజు అమ్మాయితో మీటింగ్ కూడా పెట్టారు.
ఓకే, టైం తక్కువ ఉంది, టైం తక్కువ ఉంది, మాట్లాడు.
సార్ చివరికి కోరిక సార్, పర్సనల్ సార్. సార్ మన గవర్నమెంట్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మాకు సొసైటీకి స్థలం మంజూరైంది సార్. అప్పుడు మనం మళ్ళీ కమిషనర్ ఆఫీస్కి పెట్టుకునేటప్పటికి టైం అయిపోయింది సార్. పోయిన గవర్నమెంట్లో నాలుగైదు సార్లు తిరిగాను సార్, వర్క్ షెడ్కి మంజూరు కాలేదు సార్. మాది ఇందిరా సొసైటీ సార్, చీరాల నుంచి వచ్చాను సార్. నా పేరు శ్యామ్ సుందర్ సార్. కొంచెం దయచేసి మాకు సొసైటీకి వర్క్ షెడ్ మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. స్థలం ఉంది సార్ మాకు, ఉంది సార్.
దేనికి ఆ స్థలం ఉందా? దేనికి? సొసైటీకా అంటే షెడ్లు కట్టుకోవడానికా?
సొసైటీకి సార్, సొసైటీ బిల్డింగ్ సార్, షెడ్ కట్టుకుంటానికి సార్.
ఓకే, నేను మాట చీరాల్లో.
Okay, thank you sir. అవును sir, Indira Bidya society sir, the Indira Bidya society sir, Jandrapeta. Okay sir.
Okay,
ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా మన డైనమిక్ Chandrababu naidu గారు మన చేనేత దినోత్సవం చేసుకోవడం చాలా గొప్ప విషయం. మాది మంగళగిరి అండి, సోనలక్ష్మి వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ. మా అమ్మాయి ఉక్రెయిన్లో యుద్ధంలో ఇరుక్కుపోతే సారు గవర్నమెంట్లో లేకపోయినా బంకర్లో ఉన్న పిల్లలతో మాట్లాడి దాదాపు ఎనిమిది వందల మంది పిల్లల్ని రక్షించిన మహానుభావుడు ఆయన, దేవుడు. చాలా గొప్ప విషయం. సారు కనుక తలుచుకోకపోతే విమానాల్లో వచ్చేవాళ్ళు కాదు, చచ్చిపోయి ఉండేవాళ్ళు మా పిల్లలు. నేను వాస్తవంగా YCP లో ఉన్నానండి. మా అమ్మాయిని రక్షించిన తర్వాత నేను TDP పార్టీకి పనిచేశాను, చాలా పక్కాగా పనిచేశాను. ఎందుకంటే పదవిలో లేకపోయినా పిల్లల్ని రక్షించిన మహాన్ దేవుడు ఆయన. తర్వాత మాది సొసైటీ అండి మంగళగిరి, న్యాచురల్గా హ్యాండ్లూమ్ ఉంది. ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఏడీ గారిని రెండు మొగ్గాలు అడుగుతున్నానండి. రెండు మొగ్గాలు రెండు మొగ్గాలు ఇమ్మంటే ఇవ్వలేదండి మాకు. షెడ్లు వేశారు అక్కడ, ఎవరికి ఇచ్చారో తెలియదు, ఆ లిస్టులో ఏం పేర్లు ఉన్నాయో తెలియదు. దయచేసి నాకు రెండు మొగ్గాలు ఇప్పించండి చాలు. ఈ చేనేత దినోత్సవం సందర్భంగా మా గురించి మీరు ఇంత శ్రద్ధ తీసుకొని మీరు ముఖ్యమంత్రి అయినందుకు మా మేడం గారు ఉన్నారు, ఎమ్మెల్యే మేడం గారు, ఎమ్మెల్సీ మేడం గారు డే అండ్ నైట్ వచ్చారు మా ఇళ్ళకి, డే అండ్ నైట్. ఆమె ఎంత పనిచేస్తుందో మాకు తెలుసు.
మీరు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మాకు కావాల్సిన స్కీములన్నీ అందరూ అన్ని చెబుతుంటారండి. మీరున్నప్పుడు హెల్త్ స్కీమ్ ఉండేది, ఐసిఐసిఐ లోన్ బడ్డు ఒక రూపాయి కూడా మా వాళ్ళు కొనుక్కునేవాళ్ళు కాదు. ఆ కార్డు తీసుకెళ్తే ఫ్రీ మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. Insurance L I C life insurance corporation మూడు వందల అరవై రూపాయలండి, మా వాళ్ళు కట్టేది ఎనభై రూపాయలే. చచ్చిపోతే అరవై వేలు ఇస్తారు, యాక్సిడెంట్ అయితే లక్షన్నర ఇస్తారు, యాక్సిడెంట్ అయ్యి వికలాంగులు అయితే లక్షన్నర ఇస్తారు. ఆ స్కీములన్నీ ఏమైపోయాయో తెలియదు. ఇరవై నాలుగు స్కీములు తీసేశారు, ఇరవై నాలుగు వేలు ఒకటే పెట్టారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మీకు గమనించదగ్గ ఇది పెద్ద విషయం అండి. సొసైటీకి ఐదు సెంట్లు భూమి ఇస్తే సొంత మగ్గాలు పెట్టుకుంటారండి, గవర్నమెంట్తో కూడా పని లేదు. ఆర్థికంగా అందరూ మంగళగిరిలో కొంచెం ఎదుగున్నారు. ఎందుకంటే మంగళగిరిలో వేవర్స్ మగ్గం నేసేవాళ్ళు ఎదగలేదు, కానీ మాస్టర్ వేవర్స్ ఎదుగున్నారు. సొసైటీకి మీరు ఐదు సెంట్లు స్థలం ఇస్తే మాత్రం అందరు సొంత మగ్గాలు పెట్టుకొని సొంతంగా ఇది చేసుకోగలుగుతారు సార్. ఇది ఒకటి చేసి పెట్టండి sir. Thank you sir.
Craft Council Ranjana garu, please come on stage. Uh, Ishwarudu garu, please be ready after this. So they organize uh, exhibitions, sir, give trainings. Uh, they're all from the urban elite, but they have adopted certain villages. Polavaram is one such village which they have adopted and they're doing good work, ma'am.